రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మరో అద్భుతమైన మంత్రాన్ని ఈ వీడియోలో అందించబోతున్నాము. ఈ మంత్రం అనేది ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడుతుంది. చాలా సందర్భాలలో మనం గమనిస్తూ ఉంటాము, విద్యార్థులు వారు చదివే సమయంలో అక్షర దోషాలు పలకడము, వారి నాలుక అనేది సరిగ్గా తిరగకపోవడం వలన, మరియు వారిని ఏమైనా చదవమని చెప్పినప్పుడు వారి యొక్క ధ్వని స్వరం అనేది స్పష్టంగా లేకపోవడము, అలాగే వారు ఏదైనా చదువుతున్న సమయంలో 10 మందిలో భయపడడము, గుబులు గుబులుగా వారి శరీరంలో ఒక రకమైన ఆందోళన ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలకు పరిష్కార మార్గంగా ఈ మంత్రం అనేది కార్యం చేస్తుంది. చాలా చిన్న మంత్రం కానీ శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని చాలా సరళంగా జాగృతం చేసుకోవచ్చు. రుద్రాక్షమాల ద్వారా ఈ మంత్రాన్ని ప్రతిరోజున తూర్పు ముఖము తిరిగి కూర్చొని ఎదురుగా ఒక మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని ప్రజ్వలితం చేసి, అలాగే ధూపాన్ని వెలిగించి బ్రహ్మచర్యం పాటిస్తూ కనీసం 21 రోజుల మంత్రజపం అనేది చేస్తే ఈ యొక్క మంత్రం అనేది అద్భుతంగా విద్యార్థి జీవితంలో కావచ్చు, రాజకీయ నాయకుడి జీవితంలో కావచ్చు, అలాగే మోటివేషనల్ స్పీకర్స్ ఎవరైతే మాట్లాడుతుంటారో వారి యొక్క మాటల్లో ఒక స్పష్టత, ఆకర్షణ శక్తి తీసుకురావడం కావచ్చు, ఇలాంటి అద్భుతమైన పరివర్తనాలు అనేవి జరుగుతాయి. ఒక రకంగా ఈ యొక్క మంత్రాన్ని గనక జాగృతం చేసుకున్నట్లయితే ఏ వ్యక్తి అయినా కూడా ఇతరులను ఆకర్షించే విధంగా చాలా స్పష్టంగా మాట్లాడగలుగుతాడు. ఇతరులను తన నియంత్రణలో తన ధ్వని ద్వారా పెట్టుకోగలుగుతాడు. ఉదాహరణకు మనం గమనిస్తూ ఉంటాం కదా, రాజకీయ నాయకులు, ధర్మగురువులు, మోటివేషనల్ స్పీకర్లు, లాయర్లు, టీచర్లు, ఇలా చాలామంది కూడా వారు చెప్పిన విషయాలు మనకు ఆకర్షితంగా ఉండడము, వారు చెప్పే మాటలు పదే పదే వినాలి అని అనిపించేంత విధంగా ఆకర్షవంతంగా ఉండడము మనం గమనిస్తూ ఉంటాము. ఇలాంటి తత్వాన్ని పొందాలి అనుకున్నప్పుడు, అంటే ఎవరైతే వారు మాట్లాడే సమయంలో వారి యొక్క ధ్వని సరిగ్గా ఉండదో, నాలుక తడబడుతూ ఉంటుందో వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రయోగించి చూడండి. ఈ మంత్రాన్ని వీడియోలో అందించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు శుక్రవారం రోజు నుంచి ప్రారంభించవచ్చు. చాలా సరళమైన పద్ధతి ఉంటుంది. మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి అలాగే దీపాన్ని ప్రజ్వలితం చెయ్యాలి. మరియు ధూపం వెలిగించి పూజ గదిలో లేదా ఏకాంత గదిలో తూర్పు ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఇందులో ఎక్కువగా నియమాలు లేవు, ఎందుకంటే ఈ మంత్రం అనేది సిద్ధి కొరకు కాదు, ఈ మంత్రం అనేది జాగృతం కొరకు నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కనీసం 21 రోజులు క్రమం తప్పకుండా మీరు జపించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ధ్వనిలో మార్పు రావడం జరుగుతుంది.
అలాగే చాలా స్పష్టతతో మీరు మాట్లాడగలుగుతారు. మీ మాటల్లో ఆకర్షణ తత్వం అనేది అధికమవుతుంది. ఇది మీరే గమనిస్తారు. అలాగే విద్యార్థులు ఎవరైతే స్పష్టంగా మాట్లాడలేరో, ఎవరికైతే 10 మందిలో మాట్లాడే సందర్భంలో గుబులు భయం అనేది ఉంటుందో వాళ్ళ మంత్రాన్ని కూడా జపించవచ్చు. వారికి కూడా అద్భుతమైన మార్పు అనేది రావడం జరుగుతుంది. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.